అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇవన్నీ ఈరోజు ఇక్కడే వండానండి. ఇక్కడైతే ఇంకా చిన్న ఇంట్లో నాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట, ఎక్కడ సామాన్లు ఎక్కడ ఉన్నాయి అనేది. వండనీక ప్రాసెస్ మాత్రం ఇక్కడైతేనే నాకు ఇష్టపడతాను. పెద్ద ఇంట్లో ఉన్నా కానీ సరే అక్కడికి వెళ్ళి అన్నీ ఎత్తుకోవాలా, మసాలాలు అవి ఇవి, అందుకనేసి అవన్నీ నా నా వల్ల అవ్వదు అనేసి నేను ఇక్కడే అన్నీ వండుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తాను. ఇవన్నీ చూపించాను కదా ఆల్రెడీగా. ఇవన్నీ ప్రాసెస్ ఇవన్నీ ఇవన్నీ అక్కడికి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? ఈ ఇంట్లో అయిపోయింది, శుభ్రాలు కూడా చేసేసుకున్నాను. ఈ టైంకి మొత్తానికి అన్నీ అయిపోయినాయి, అంత ఫాస్ట్గా చేసేసాము. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిపోదాం, ఆ ఇంట్లో చూద్దురు, ఓకే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వచ్చేసామండి. అక్కడ వంటలు చేసుకొని ఇక్కడ పట్టుకొని వచ్చేస్తున్నాం మొత్తానికి. ఇదిగోండి వంటలన్నీ తీసుకొని వచ్చేసి పెడుతున్నాను ఇప్పుడు. రామ్మాయి, ఎన్ని వంటలు చేసానో అన్నీ ఇక్కడ తీసుకొని వచ్చాము. ఆటోలో కూర్చొని వచ్చేసాము అనమాట. ఇదిగోండి పెద్ద బ్యాగ్ నిండా తీసుకొని వచ్చేసాను. ఈ బ్యాగ్ ఇలాగే వదిలేస్తాను.
Bye bye.
ओ रे बाबू क्या रे नहीं बेटा, ऐसा सताया नहीं
See you.
रे ये बिगड़ता जब सताया था जब रे बेटा ओ कोई अब रे बड़ा है रे घर पे
कहाँ है? <laughs>
कोई मेरे बच्चा आ गया रे,
क्या माँ?
क्या पाएंगे हमें रे అమ్మ లేగే. అక్కడి నుండి ఇక్కడికి మేము రేయాని కూడా తీసుకుని వచ్చామండి.
See you.
రేయో मेरे बच्चा का मेरे बच्चा का हमें कहाँ पर आई बेटा, नए घर पर आई नहीं, मेरा सोना डर जा रहा है। नहीं नहीं हिम्मत वाला है बेटा तू। सोने मुम्मू डाली भैया చాక్లెట్ खिलाई। ఇప్పుడు ఇక్కడైతే ఇంకా నేను పువ్వులు అనేటివి మాల కుడుతున్నానండి. పువ్వుల మాల ఫ్రెష్గా తెచ్చి తోటలో నుండి తీసుకొని వచ్చాము పువ్వులు. పెద్ద సిటీ అయినా కానీ సరే ఇక్కడ పువ్వులు అనేటివి తోటల్లో అంటే పల్లెటూర్ల నుండి మా ఇంటికి పనికి వస్తారు పని పిల్లలు, వాళ్ళు తీసుకొని వచ్చారండి వాళ్ళ ఊరు నుండి. అంత మార్నింగే పువ్వులు అనేటివి తీసారు చూడండి ఫ్రెష్గా, మల్లె మొగ్గలు. उसे भी बता उसका उसके नाश्ते से उसकी दादी देखेंगे, अपलोड कर कर जल्दी रख डाल, उसकी दादी देखेंगे क्या करेंगे वो तो मैं बाद में आप क्या बोलती नहीं।
అమ్మో.
हाँ वीडियो कॉल भी लगा उसकी दादी को, पोतरा को कैसे सिखाइए कि क्या नहीं की।
मैं सिखाया नहीं, मल्ला का सिखाई तुम्हें। हाँ, तेरा में रंग सिखाई नहीं क्या? नहीं तो तेरी दादी सिखाई नहीं क्या? मेरा पोतरा मेरे पोतरी वैसा नहीं करते बोलती तो। तुम्हारी दादी, तुम्हारी दादी कहाँ है मालूम तेरे को? कहाँ पर, कहाँ? मित्तूर में। गाँव का नाम कौन सा तुम्हारा? मित्तूर चू। हाँ, सब सुनती है तेरी दादी। सुन के खाला सुनो, तेरा पोतरा बल्ला कलर ही करता है, कितना बोले तो समझता नहीं उन्होंने, नखरे ज्यादा।
दादी फर्स्ट नानी फर्स्ट दादी वीडियो देखना चाहिए।
हाँ देखती है तो मैं फोन करके बोलती तो। हाँ, फर्स्ट वीडियो देखना तो कितना जल्दी देखती है तेरी दादी मेरी वीडियो सा।
అయితే అయితే నాది కనుక.
సగం పువ్వులు అయిపోయినాయి మాల అల్లడము, ఇంకా కొన్ని ఉన్నాయండి, లాస్ట్ మూమెంట్ అయిపోతున్నాయి. భోజనాలు అయిపోయినాయి జస్ట్ ఇప్పుడే, అందుకే కొద్ది లేట్ అయ్యింది. ముష్పిరాక్ బతా బీచ్ మే. नहीं जात्रा जस्ट स्टार्ट करो, एंडिंग में आओ। వాయిస్ చదివితే పర్వాలేదు. మా కోడలికి అంటే అక్క వాళ్ళ కోడలికి ఈ సారీ తీసుకుని వచ్చాను నేను. బాబుకి మాత్రము కంపల్సరీగా ఏదో ఒకటి టువాలన్నా వేయాలా, అందుకనేసి ఈ టువాల్ అనేది వేస్తున్నాను. పువ్వులు ఫ్రెష్ పువ్వులు తెచ్చి కుట్టానండి. తమలపాకులు, ఒక్కలు అంటే చెక్కలు అంటారు, ఒక్కలు అంటారు. మా రాయలసీమలో ఒక్కలు, ఇక్కడైతే గినక కోస్తాలో చెక్కలు. ఇక్కడ వచ్చేసి గంధపు, ఇక్కడ వచ్చేసి కొద్దిగా జిగి. ఇవి ఇలా చేసేసి ఇప్పుడు రసం అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట.
अरे
छोड़ना या छोड़ना हाँ मोना छोड़ना।
ठीक है, फोन पकड़ ले।
ये छोटे को नहीं नहीं, ये सीधा हाथ को
ये नहीं ये
अरे पूरा सब गर्मी देखने देखने जो मोटे मोटे कागड़े के कहने के अंधारे पर जब तक रोड में सीने ठंडा हो गया। करना
అంది.
मीठा खा नहीं, क्या खा नहीं।
अरे खान दे लो जी।
सताती क्या क्या तो मेरे को तो पसंद करना बोला को।
ये आगे।